Welcome to MAHA LEAKS NEWS. Vizianagaram జిల్లా కొత్తవలస మండలం వియ్యంపేట పిహెచ్సి వైద్య సిబ్బంది ఆధ్వర్యంలో సీతంపేట గ్రామంలో జాతీయ డెంగ్యూ దినోత్సవం సందర్భంగా అవగాహన ర్యాలీ నిర్వహించినట్లు వైద్యాధికారి డాక్టర్ సింహాద్రి నాయుడు మరియు ఈవో నరసింహారావు తెలిపారు. ఈ సందర్భంగా వైద్యాధికారి మాట్లాడుతూ డెంగ్యూ వ్యాధి దోమల ద్వారా వ్యాప్తి చెందుతుందని, అందుకే అందరూ దోమతెరలు వాడాలని, తలుపులకి కిటికీలకి మెస్లు ఏర్పాటు చేసుకోవాలని, నీటి నిల్వలు లేకుండా చూడాలని, ప్రతి శుక్రవారం డ్రై డే పాటించాలని తెలిపారు. దోమల నియంత్రణ మనందరి బాధ్యత అని, చేయి చేయి కలుపుదాం, డెంగ్యూ వ్యాధిని నివారిద్దాం, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచండి, దోమల వ్యాప్తిని అరికట్టండి వంటి నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో P H N Jagadamba, H V Padmavathi, H S Eswararao, pharmacist Ashajyothi, L T Santosh, health assistant Satyarao, Eswararao, ఎంఎల్హెచ్పీలు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్స్ పాల్గొన్నారు.
దోమలపై దండయాత్ర, ఆరోగ్యంపై జైత్రయాత్ర. పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత. ప్రజారో ప్రజారోగ్యానికి దోమలు ప్రధాన శత్రువులు. ప్రతి శుక్రవారం డ్రైడే ఫ్రైడే పాటిద్దాం.